ఇక్కడ బయట మాత్రం ఎన్ని సార్లు చెత్త అన్ని సార్లు చేస్తూనే ఉంటాం సార్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాము టెంపుల్ లోపల మాత్రం రెండు గంటలకు ఒకసారి ఒక ఆరు గంటకు ఒకసారి చెత్త ఎక్కువ పడినప్పుడు ఒకసారి వెళ్ళి క్లీన్ చేస్తాం సార్ మీరు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నాయి సార్ చాలా వాళ్ళందరూ ఎందుకంటే మీలాంటి వాళ్ళందరూ గట్టిగా పని చేస్తున్నారు కాబట్టి ఒక పరిశుభ్రంగా ఉంటుంది వచ్చే వాళ్ళకు ఆరోగ్యం బాగుంటుంది ఇలాంటి గందరగోళం అయ్యేది మీరంతా కూడా చాలా వరకు మార్పు వచ్చింది సార్ చాలా వరకు యాత్రికులు కూడా తినేసి ఎక్కడంటే అక్కడ వేసేస్తా ఉండేవాళ్ళు ఇప్పుడు చాలా వరకు మార్పు వచ్చింది సార్ నువ్వు ఇక్కడ పని చేస్తున్నావా నీ పేరేంటమ్మా అరుణ్ కుమార్ ఎన్ని ఏళ్ళ నుంచి పని చేస్తావమ్మా రెండు ఏళ్ళ నుంచి పనిచేస్తావు నువ్వు ఎన్ని వస్తావు అమ్మా ఒంటి గంటకి వెళ్తా నీకు ఎంతమంది పిల్లలు అమ్మా ఏం చేస్తుందమ్మా మాకు మ్యారేజ్ కాలేదు సార్ నాకు ఇద్దరు చెల్లి మా నాన్నగారు చనిపోయారు ఇద్దరు చెల్లెలకి మ్యారేజ్ చేసాం నేను మా అన్నయ్య మా అమ్మ ముగ్గురమే ఉంటాం సార్ అమ్మకి పెన్షన్ వస్తుంది సార్ పోయిన ఏడాది నుంచి మీరు పెంచిన వెయ్యి రూపాయలతో కూడా నాలుగు వేలు పెన్షన్ వస్తాను సార్ సంవత్సరం నుంచి సంవత్సరం ఏప్రిల్ నుంచి పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచి ఇచ్చారు మాకు చాలా సంతోషంగా ఉంది ఇంటర్ అయిపోయింది అయిపోయిందా ఓకే డిగ్రీ పంపిస్తున్నావా ఓకే డిగ్రీలో ఏం చేపిస్తావమ్మా బిఎస్ఎల్ నర్సింగ్ అమ్మా బాగానే భవిష్యత్తు ఉంటుంది చేపిస్తాం ఇంకేంటమ్మా ఏమమ్మా బాగున్నావా ఏం చేస్తారు మీ పిల్లలు